హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జయవరపు శ్రీనివాస్ని. ఓకే ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, మనకు ఇంటర్మీడియట్ తెలుగు ఫస్ట్ ఇయర్ పుస్తకంలో అచలము అనే పేరుతోటి దున్నా ఇద్దాసు రాసినటువంటి తత్వాలను అందించడం జరిగింది. ఆ తత్వాలు నాకు ఎంతగానో నచ్చి మీకు చదివి వినిపించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, విందాము. దేహమైతే మనది కాదు, మోహములు విడువండయా, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయా. దేహమైతే మనది కాదు, మోహములు విడువండయా, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయా. ఎల్లి ఎల్లక తీరి తీరక ఏకమైపోతుందయా, ఎల్లి ఎల్లక తీరి తీరక ఏకమైపోతుందయా. అతను ఒక్కడు వెళ్ళిపోతే చేసేదేమన్నున్నదా, అతను ఒక్కడు వెళ్ళిపోతే చేసేదేమన్నున్నదా. దేహమైతే మనది కాదు, మోహములు విడువండయా, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయా. ఆలు పిల్లలు ధనమునాదని ఏల భ్రమ జెందేరయా, ఆలు పిల్లలు ధనమునాదని ఏల భ్రమ జెందేరయా. కీలు వదిలిన బొమ్మవలెను నేలబడిపోతున్నది, కీలు వదిలిన బొమ్మవలెను నేలబడిపోతున్నది. దేహమైతే మనది కాదు, మోహములు విడువండయా, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయా. ఎప్పటికిని ముప్పు లేదని మెప్పుఘను మురిసేరయా, ఎప్పటికిని ముప్పు లేదని మెప్పుఘను మురిసేరయా. చెప్పకను కను రెప్పపాటున చెదిరిపోతున్నదయా, చెప్పకను కను రెప్పపాటున చెదిరిపోతున్నదయా.
దేహమైతే మనది కాదు, మోహములు విడువండయా. సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయా, సోహమే తన సొమ్మయా. ఓనమాలు రాసేరుగాని ఆనవాలు రాయండయా. ఓనమాలు రాసేరుగాని ఆనవాలు రాయండయా. ఆనవాలు అంతు తెలియక ఆగమైపోతారయా. ఆనవాలు అంతు తెలియక ఆగమైపోతారయా. దేహమైతే మనది కాదు, మోహములు విడువండయా. సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయా, సోహమే తన సొమ్మయా. గురుడే బ్రహ్మం, గురుడే విష్ణువు, గురుతు తెలుసుకోండయా. గురుడే బ్రహ్మం, గురుడే విష్ణువు, గురుతు తెలుసుకోండయా. మేడ మీద గురుని పాదము కీలు తెలుసుకోండయా. మేడ మీద గురుని పాదము కీలు తెలుసుకోండయా. దేహమైతే మనది కాదు, మోహములు విడువండయా. సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయా. ఏడ చూసిన ఏమి లేదు, జీడి కంటికి పొండయా. ఏడ చూసిన ఏమి లేదు, జీడి కంటికి పొండయా. మూలమెరిగిన గురుని చేత ముక్తి దొరుకును మనకయా. మూలమెరిగిన గురుని చేత ముక్తి దొరుకును మనకయా. దేహమైతే మనది కాదు, మోహములు విడువండయా. సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయా. వాసిగను ఇద్దాసు చెప్పిన మాట నిజమిది కనరయా. వాసిగను ఇద్దాసు చెప్పిన మాట నిజమిది కనరయా. భాసురంబుగా బసవ గురుని భావమును మీరు గనరయా. భాసురంబుగా బసవ గురుని భావమును మీరు గనరయా. దేహమైతే మనది కాదు, మోహములు విడువండయా. సాహసంబున గురుని చేరితే అంత శుభమే జరుగునయా. ధన్యవాదములు.